ఈయన ఒక ఛానల్కి వెళ్ళి లైవ్ షోలో పార్టిసిపేట్ చేశాడు. ఈమె ఏం చేసింది, కింద ముగ్గురు మనుషులతో వెయిట్ చేసింది. ఆ ముగ్గురు మనుషులతో ఈయన మీద అటాక్ చేయించింది. నా కిందికి రాగానే ఇష్టం ఉన్నట్టు కొట్టారు వాళ్ళు.
నిజమేనా?
అవును, ఎలా పడితే అవును అవును.
కొట్టారు.
ఆయన ఒక స్టూడియోకి వచ్చాడు. ఆ స్టూడియో నుంచి వెళ్తుండగా ఈమె ఒక నలుగురు ముగ్గురు ముగ్గురు మనుషుల్ని పిలిపించి కొట్టించింది. వాళ్ళు కూడా విచక్షణారహితంగా ఇష్టం ఉన్నట్టు కొట్టారు. నువ్వేంట్రా, నీకెందుకురా, అదేంట్రా, ఇదేంట్రా అని చెప్పేసి. ఆ రాస్తానుకు లేని నొప్పి నీకెందుకు, నువ్వెందుకు మధ్యలో ఇట్లా వచ్చావు, అలా చేసావు, ఇలా చేసావు, అట్లా అంటున్నావు, ఇట్లా అంటున్నావు, లేనిపోని అని బయట పెడుతున్నావు. ఆమెకి ఏం చేయాలో అర్థం కాల. లైవ్లో ఏమో ఈయన ఏదో చెప్తుంటే కొట్టేసింది. ఈయన మళ్ళీ మళ్ళీ లైవ్లు ఇస్తారేమో అని చెప్పి నేను ఏదో చేద్దాం, నాలుగు రోజులు ఈయన హాస్పిటల్లో ఉంటే మనం గట్టెక్కొచ్చు అనుకుందేమో, కొట్టించింది. తర్వాత ఏం చేసింది తెలివిగా, ఈమెనే పోలీస్ స్టేషన్కి వెళ్ళి శేఖర్ బాష నేను అక్కడ నిలబడి ఉంటే వచ్చి నా ప్రైవేట్ పార్ట్స్ మీద తన్నాడు, అందుకు మా వాళ్ళు ఆయన నన్ను నాలుగు దెబ్బలు వేశాడు, నేను బాధితురాలు, నన్ను ఇక్కడ తన్నాడు అని చెప్పి కేసు పెట్టింది. నేను మనుషుల్ని చూసా, మృగాలని చూసా, ఆడవాళ్ళని చూసా, మగవాళ్ళని చూసా, థర్డ్ జెండర్ వాళ్ళని కూడా చూసా. ఇట్లాంటి వాళ్ళని నేను ఎప్పుడూ చూడలే. నిజంగా చెప్తున్నా, లావణ్య లాంటి వాళ్ళని నేను ఎప్పుడూ చూడలే.
హ్మ్.
మళ్ళీ చెప్తున్నా, నేను మనుషుల్ని చూసా, పశువుల్ని చూసా, మృగాల్ని చూసా, ఆడవాళ్ళని చూసా, మగాళ్ళని చూసా, థర్డ్ జెండర్ వాళ్ళని కూడా చూసా, చెట్లు చేమల్ని చూసా, వస్తువుల్ని చూసా, ప్రకృతిని కూడా చూసా. కానీ ఇలాంటి వాళ్ళని నేను ఎప్పుడూ చూడలే. వీళ్ళని ఏమనాలో కూడా నాకు తెలియదు. ఎంత నీచం అంటే ఆ అబ్బాయిని కొట్టాల్సిన అవసరం ఏంటి? ఆయన ఏం చెప్తున్నాడు, నువ్వు డ్రగ్స్ ఇచ్చావు, డ్రగ్స్ గురించి మాట్లాడుతున్నాడు, అది నువ్వే ఒప్పుకున్నావు లైవ్లో.
హ్మ్.
ఏమని? నేను ఇవ్వకముందు నుంచి ఆమెకు అలవాటు ఉందండి అంటే నువ్వు ఇచ్చావుగా, నువ్వు ఇచ్చావుగా, నేను ఇవ్వక ముందు నుంచే అంటే నేను ఇచ్చాను అని నువ్వు ఒప్పుకున్నావు.
అవును.
సో ఇప్పుడు దీని అర్థం ఏంటి, నిన్ను అప్పుడు ఎప్పుడు అరెస్ట్ చేసిన కేసు ఏదైతే ఉందో అది మళ్ళీ రీఓపెన్ చేస్తే ఇది అటాచ్ చేసి ఇప్పుడు నువ్వు జైలుకి వెళ్ళిపోతావు.
హ్మ్.
నువ్వు ఒప్పుకున్నావు. ఇప్పుడు నేను కాదండి, నేను కాదండి, నేను కాదండి అని బెయిల్ తీసుకున్నావు, బెయిల్ మీద తిరుగుతున్నావు, అప్పుడప్పుడు అటెండ్ అవుతున్నావు. ఆ కేసు ఇంకా అలాగే ఉంది. డ్రగ్స్ కేసులో నిన్ను కొట్టారు, కేసు కొట్టారు, ఈమె నిజాయితీ పర్వాలని కొట్టారు. అట్లా కేసు ఖచ్చితంగా తిప్పుతారు. ఎన్నో రోజులకు నువ్వు ఒప్పుకొని చావాలి. ఓకే ఈమె పరిస్థితి బాగానే ఉందంటే వాళ్ళని మానసిక పరిస్థితి ఎలా ఉందో చూస్తారు సంతకాలకు వచ్చినప్పుడల్లా. సో అలాంటి టైంలో నువ్వు ఒప్పుకున్నావు, నేను ఇవ్వక ముందు నుంచే ఆవిడకు అలవాటు ఉంది, ఆవిడకు అలవాటు ఉందనే విషయం మాకు అనవసరం, అది ఆవిడతో మేము అడిగి మళ్ళీ తెలుసుకుంటాం.
హ్మ్.
నేను ఇవ్వక ముందు నుంచి అంటే నువ్వు ఇచ్చావు కదా, నువ్వు ఇచ్చావంటే నువ్వు పెడ్లర్వి కదా, నువ్వు బాధితురాలివి కాదు కదా, నువ్వు పెడ్లర్ అంటే ఇప్పుడు నువ్వు జైల్లో ఉండాలి కదా, నువ్వు బయట ఎందుకున్నావు? ఈ విషయాన్ని శేఖర్ బాష ఎత్తినప్పుడు డ్రగ్స్, చిన్నపిల్లలకి డ్రగ్స్ అనే విషయం ఎక్కడ హైలైట్ అవుద్దో అని చాలా తెలివిగా తప్పని చెప్పుతో కొట్టేసింది. అప్పుడు ఏమైంది, చెప్పుతో కొట్టారు చెప్పుతో కొట్టారు, ఈ మాట హైలైట్ అవుతుంది, డ్రగ్స్ అనేది కిందికి వెళ్ళిపోతుంది. చూడు మైండ్ ఎంత బాగా పనిచేస్తుంది ఆమెకి, రోబో కంటే స్పీడ్ అసలు. ఎంత డ్యామేజ్ని సెకండ్లో కంట్రోల్ చేసింది, సెకండే. ఆ క్లిప్ మీరు చూస్తే కనుక చాలామందికి చిన్న చిన్న పిల్లలకి అని ఇట్లా చెప్తుంటే ఫట్ అని ఒకటి కొట్టింది, సెకండ్స్లో అలర్ట్ అవుతుంది లావణ్య. అండ్ దాని డ్యామేజ్ కంట్రోల్ కూడా సెకండ్స్లో చేసింది. ఇంకా పాపం మా హేమ కూడా డ్యామేజ్ కంట్రోల్ చేసుకోలేక దొరికిపోయింది. నేను అక్కడ లేనండి హైదరాబాద్లో ఎందుకు చెప్పింది ఆ టైంలో, డ్యామేజ్ అవుతుంది త్వరగా అని. పాపం తనకు తెలుసు నేను తీసుకోలేదు అని, నెగిటివ్ రిపోర్ట్ వస్తుందని తెలుసు, కానీ పేరు పాడవుతుంది కదా, దానికోసం పాపం కంట్రోల్ చేసుకొని ట్రై చేసింది. దానికి టైం పట్టింది పాపము హేమ గారికి, కొన్ని డేస్ పట్టింది కాదు అని నిరూపించుకోవడానికి. కానీ ఇక్కడ లావణ్యకి అక్కడ హేమ గారు తీసుకొని కూడా తీసుకోవాలి అసలు, మళ్ళీ సంబంధమే లేదు డ్రగ్స్కి ఆమెకి. జస్ట్ ఆ పార్టీలో ఉన్న పాపానికి ఆ డ్యామేజ్ కంట్రోల్ చేయడానికి ఆవిడ కొన్ని రోజులు పట్టింది, ఇప్పటికీ అది ఇంకా కంట్రోల్. అంటే సి ఒక మహిళ మీద ఒక న్యూస్ వచ్చినప్పుడు అది తొందరగా వెళ్ళిపోతుంది, అందుకు కొంచెం కంట్రోల్ చేసుకుంటారని ట్రై చేసింది. తర్వాత నిజం తెలిసినప్పుడు వీళ్ళే రియలైజ్ అవుతారుగా, అట్లా అంతమించి ఏం లేదు. ఇక లావణ్య విషయానికి వస్తే ఈమె తీసుకుంది, తీసుకొని జైలుకి వెళ్ళి వచ్చింది. నేను లేదండి నేను మానేశానంటానో లేకపోతే ఇంకేదేదో ఏదో చెప్పుకుని తిరుగుతుంది. కానీ ఇక్కడ లైవ్లో ఒప్పుకుంది ఆమె పెడ్లర్ అని. How dare you are, నువ్వు ఎట్లా తిరుగుతున్నావు అసలు, ఆయన వీళ్ళు ఎందుకు పట్టుకోవట్లా నిన్ను? అది ఉన్న తర్వాత ఆ క్లిప్పింగ్ చూడలేదా పోలీస్ వాళ్ళు, లేకపోతే దాన్ని ఏమైనా డిలీట్ చేశారా? ఉంది కదా, ఇంకా ఇప్పుడు కూడా కనపడుతుంది. సో ఖచ్చితంగా లావణ్య ఇప్పుడు జైల్లోనే ఉండాలి, ఎందుకంటే ఆమె ఒప్పుకుంది, నేరారోపణ జరిగింది ఒకప్పుడు, నిజమా కాదా అని ట్రయల్ నడుస్తుంది, అవును నిజమే అని ఆవిడే ఒప్పుకున్న తర్వాత ఇప్పుడు ఆ కేసుని మళ్ళీ రీఓపెన్ చేసి లోపల కదా తొయ్యాలి. అండ్ నెక్స్ట్ శేఖర్ పాషాని కొట్టించావు, ఎందుకు కొట్టించావు? నీకైనా నష్టం చేస్తున్నాడని కొట్టించావు. నీ తరఫున కొట్టిన ముగ్గురు ఎవరు? నీకేమవుతారు? నీతో వాళ్ళకున్న సంబంధం ఏంటి? నిన్నంటే వాళ్ళకెందుకు బాగా కోపం వచ్చింది అంటే రా పైకి మాకు raj tarun మస్తాన్ వల్లే తెలుసు మామూలుగా అయితే raj tarun లేదా మస్తాన్ వల్లే. మరి వీళ్ళెవరు? నీ బ్రదర్ తెలుసు, మళ్ళీ నీ బ్రదర్ కూడా నీకు సపోర్ట్ చేయట్లా, నీ ఫ్యామిలీ వాళ్ళు కూడా నీకు సపోర్ట్ చేయట్లా, నువ్వు తెలిసిన వాళ్ళు ఎవరు నీకు సపోర్ట్ చేయట్లా, నీకంటూ ఫ్రెండ్స్ కూడా లేరు. కానీ నీకోసం ముగ్గురు కొట్లాడుతున్నారు, ఎవరు వాళ్ళు? నీకు వాళ్ళకేంటి సంబంధం? raj tarun వద్దు అనేది సరే వద్దు, మరి ఇక్కడ దాకా ఎందుకు వచ్చావు అసలు? ఇంకా చెప్పాలంటే ఇట్లాంటి వాళ్ళ గురించి మాట్లాడుకుని మన వాల్యూ కూడా దిగజార్చుకుంటున్నాం సీరియస్లీ. కానీ ఎందుకు మాట్లాడుకోవాల్సి వస్తుంది అంటే వీళ్ళు సమాజానికి చాలా హానికరం బేసికల్లీ. వీళ్ళేంటి ఎక్కడెక్కడి నుంచో, టాంజానియా నుంచో లేకపోతే సూడాన్ నుంచో ఏ సౌత్ ఆఫ్రికా నుంచో నీగ్రోల నుంచో డ్రగ్స్ తెచ్చుకుంటున్నారు. అవి ఎలా వస్తున్నాయి వాళ్ళకి మాత్రమే తెలుసు, ఇంకెవరికి తెలియదు. అవి సప్లై చేసి బతుకుతున్నారు. నెక్స్ట్ అమ్మాయిల న్యూడ్ వీడియోలు తీసుకొని బ్లాక్మెయిల్ చేస్తుంది పేరెంట్స్ దగ్గర.
డబ్బులు సంపాదించడానికి. అండ్ అమ్మాయిలకి లేనిపోని మాటలు చెప్పి అబ్బాయిల దగ్గరకు పంపిస్తుంది, బ్రోతల్ పని చేస్తుంది. ఇట్లాంటి వాళ్ళు, పైగా నేను డ్రగ్స్ ఇచ్చానని ఒప్పుకుంది లైవ్లో. అండ్ ఆమె వాయిస్ వీడియో వాయిస్ మెసేజ్లు కూడా బోల్డ్ అని తిరుగుతున్నాయి, ఆమె గొంతువే.
అవును. అవును. అవును.
ఇన్ని బయట ఉన్నప్పుడు ఈమెను ఎందుకు లోపలేయట్లేదు? సమాజాన్ని ఇంకెంత నాశనం చేద్దామని. నెక్స్ట్ ఈమెదంతా ఓవరాల్గా చూసుకుంటే ఒక రంకు పురాణం మొన్నటిదాకా. నువ్వు ఎవరితో తిరిగావో మాకెందుకు, నువ్వు ఎవడు కావాలో మాకెందుకు, అంతే కదా.
హ్మ్.
నేను ఆయనతో తిరిగే నాకు ఈయన కావాలి, సరే తిరుగు, కావాలంటే తీసుకెళ్ళు, ఆయన ఒప్పుకుంటే. నీ రంకు పురాణం, నీ రంకు భాగవతం మాకెందుకు? కానీ మేము ఎందుకు మాట్లాడుతున్నామంటే you are a criminal. నీ పర్సనల్ మాకు అనవసరం, నువ్వు ఎవరితోనన్నా తిరుగు, ఎక్కడికన్నా వెళ్ళు, సర్వనాశనం అయిపో, సంబంధం లేదు, సంబంధమే లేదు.
హ్మ్.
కాకపోతే you are a criminal. నువ్వు అమ్మాయిల్ని పట్ల నీచంగా ప్రవర్తించావు అండ్ చిన్నపిల్లలకి డ్రగ్స్ ఇచ్చావు, అలాగే వాళ్ళ న్యూడ్ వీడియోలు ఫోటోలు తీసుకొని వాళ్ళ పేరెంట్స్ దగ్గర డబ్బుల కోసం బ్లాక్మెయిల్ చేసావు, బ్రోతల్ బిజినెస్ చేసావు, ఇది సంగతి. అండ్ ఒక అబ్బాయిని మోసం చేసావు, మానసికంగా హింసించావు. కేసు పెట్టాలంటే ఈమెనే ముందెళ్ళి పెట్టేసింది, ఆయననే నన్ను కొట్టిన ప్రైవేట్ పార్ట్ మీద నన్ను తంతే మా వాళ్ళు చూసి ఆయనని నాలుగు దెబ్బలు వేశారు, అందుకు అలా ఉన్నాడు, దానికి ఒక రీజన్ ఉంది. సరే ఈ రీజన్స్ పక్కన పెట్టు. హర్యానా గ్లోరీ వచ్చి నేను ఇండియాలో లేని టైంలో నా మీద ఎలిగేషన్స్ పాస్ చేసింది, నాకు ఎవరితోనో రంకంట కట్టింది, నేను ప్రెగ్నెంట్ అని చెప్పింది, ఈవిడకి ఏం తెలుసు, రుజువు ఉంటే మాట్లాడమనండి, లేదంటే నాకు న్యాయం చేయండి అంటే ఎంతసేపు లోపలేయడానికి? దానికి మళ్ళీ మాల్వి మల్హోత్రా కూడా అటాచ్ చేస్తే కొత్త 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 క్యారెక్టర్లు. ఇప్పుడు నిన్న ప్రీతి ఉదయ్, మళ్ళీ ఆ లాయర్ మధు శర్మ, మళ్ళీ రేపు ఎన్ని క్యారెక్టర్లు వస్తాయో.